గైస్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక వింత ఏరియాకి వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే వెనిస్లోని చిన్న చిన్న వీధులు అయితే ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే ఇది సముద్రంలో కట్టబడి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్లేస్ అడ్జస్ట్మెంట్ కోసమని ఒక పక్క రెస్టారెంట్లు, ఒక పక్క పిజ్జా సెంటర్లు, ఒక పక్క బార్లు అన్నీ పక్క పక్కనే ఉంటాయి అన్నమాట ఇక్కడ. అలాగే ఈ చుట్టుపక్కల మరెన్నో అందమైన బొమ్మలు, మాస్కులు, నెక్స్ట్ గాజుతో తయారు చేయబడిన మంచి మంచి ఐటమ్స్ అయితే ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ ఆ గల్లీ నుండి వెళ్తుంటే ఎటు నుండి ఏమయ్యొచ్చి గుద్దేద్దని భయం వేస్తుంది అనమాట, అంత చిన్నగా ఉంటాయి. అలాగే ఇక్కడ ఎన్నో సినిమాలు అయితే షూటింగ్ చేశారనమాట. ఇక్కడ సినిమాల్లో అయితే చూసినట్లుగా అయితే ఇక్కడ చాలా అందంగా రొమాంటిక్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వెళ్తూ వెళ్తూ ఉంటుంటే మధ్య మధ్యలో మీకు కాలువలు తగులుతూ ఉంటాయి అనమాట. దాంట్లోని మళ్ళీ గోండోలాస్ అని చెప్పాను కదా ఆల్రెడీ ముందు ముందు రీల్లో చెప్పుంటాను. గోండోలాస్ అనే ఇదిగో చూసారు కదా, ఈ బోట్లు అనమాట ఇక్కడ ఉంటాయి. చాలా అందంగా ఉంటాయి, ఒకేలా ఉంటాయి అనమాట అన్నీని. ఈ ఐలాండ్లో ఏంటంటే ఒక చోటుకి ఇంకో చోటుకి వెళ్ళడానికి పడవ పైన వెళ్ళొచ్చు, అదే గోండోలాస్ అన్నాను కదా, గోండోలాస్ మీద వెళ్ళొచ్చు. లేదంటే ఒక్కొక్క దానికి అనమాట మీకు లింక్ కింద ఒక్కొక్క వంతెన అయితే ఉంటుంది ఇక్కడ. అలాగే ఇక్కడ కళా నైపుణ్యం అయితే మామూలుగా ఉండదు. చూసుకోవచ్చు, ఇవన్నీ అనమాట గాజుతో తయారు చేసినవి, చాలా అందంగా ఉంటాయి అనమాట. కాస్ట్ కూడా అలాగే ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇక్కడ మీకు ఇప్పుడు కనిపిస్తున్న ఐటమ్స్ అన్నీ గాజుతోనే తయారు చేయబడి ఉంటాయి. ఫ్రెండ్స్, మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఇది పూర్తిగా మీకు ఫ్రీ.